హాయ్ అండి, పచ్చి రొయ్యలను జీడిపప్పు వేసి ఫ్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. శుభ్రంగా కడుక్కుని పసుపు వేసి కడుక్కుని రొయ్యలు పక్కన పెట్టుకున్నవి కడాయిలో ఆయిల్ పోసుకుని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. తర్వాత 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా తీసి అందులో వేసుకోవాలండి. తర్వాత మనకి రుచికి సరిపడినంత కారం వేసుకుని ఒక 5 నిమిషాలు రొయ్యలకి పసుపు కారం అవన్నీ పట్టేదాకా వేపుకోవాలండి. తర్వాత ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇందులో నేను పచ్చి జీడిపప్పులు వేస్తున్నానండి. అది కూడా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనకి గరం మసాలా నేను ఇంట్లోనే ఎప్పును పెట్టుకున్నానండి. అది కూడా ఒక అర టీ స్పూన్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా అది కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీనికైతే కాంబినేషన్ పప్పుచారు అయితే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.